చెప్పండి అన్న, ఈసారి పార్టీ ఏది వస్తుంది అనుకుంటున్నారు?
మేము మటుకి పక్క జగన్ పార్టీ.
జగన్ ఎందుకు కావాలన్న జగన్?
మాకు అన్ని సంక్షేమ పథకాలు వచ్చినాయి. మన machilipatnam పోర్ట్ వచ్చింది, మెడికల్ కాలేజ్ వచ్చింది, ఫిషింగ్ హార్బర్ వచ్చింది, అన్ని వసతులు ఉన్నాయి మాకు. అన్ని కూడా మనకి పథకాలు వస్తున్నాయి. చేతు కానివ్వండి, ఆటో డ్రైవర్లకు కానివ్వండి, ప్రతిదీ అమ్మఒడి కానివ్వండి, ప్రతిదీ ఉంది. మనం ఏం చేసినా కూడా జగన్ గారి మొహం చూసి ఓటు వేయడమే. మన జగన్ జగన్ గారు అంటే మన అభిమానం బాగా.
ఎమ్మెల్యే పనితీరులో బాగుందా?
ఎమ్మెల్యే నాన్నగారి పద్ధతి బాగుందండి. బాగున్న బట్టే కదా మొత్తం ఏంది వచ్చినాయి, మొత్తం పోర్టు కానీ ఏది కానీ మొత్తం వచ్చినాయి. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి పేరుకి మూర్తి కాంటాక్ట్ చేస్తారు. వాళ్ళ నా తాతయ్య గారు చూసుకుంటా వస్తున్నాం. అలాగే పేర్ని కృష్ణమూర్తి గారు, పేరు నాని గారు, మళ్ళీ వాళ్ళు మనవాడు పేరు పేరు గిట్టు చూసుకుంటూ వస్తున్నాం. మా పైన జగన్ ఉన్నాయండి, మాకు అందరికీ అండ మాకు జగన్ గారే, మాకు ఆయనే కావాలి, ఎప్పుడు ఆయనే కావాలి, ఆయన తోడు మాకు ఉండాలి. ఇప్పుడు మా దయతో ఆయన దయతో మేము ఎప్పుడు ఇలాగ ఉంటాం, పథకాలు తీసుకుంటూ ఉంటాం, మేము ఆయనకు ఓటు వేస్తానే ఉంటాం.
మరి అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా చాలా పథకాలు ఇస్తూ ఉంటారు కదా.
చెప్పుకుంటారండి, చెప్పుకుంటారు. జగన్ గారి పథకాలు తీసుకున్నప్పుడు ప్రతి ఓటు కూడా మనస్ఫూర్తిగా ఓటు వేయాలి, అది నా బాధ్యత అనుకుంటున్నాను.
మరి పథకాలు ఇచ్చి శోభనబుద్ధులు చేసిన అంటున్నారు కదా.
తెలియజేస్తారండి. ఇప్పుడు నేను నాకు పదివేలు ఇచ్చారు, పదివేలు తీసుకున్నాను, తీసుకుని ఇన్సూరెన్స్ కట్టుకున్నాను, ఫిట్నెస్ తీసుకున్నాను, అన్ని చేసుకుని పదివేలతో ఇంకా నాకు వెయ్యి రూపాయలు మిగులుతున్నాయి. పదివేలు జగన్ గారు ఇచ్చిన దాంట్లో ఆరు వేల రూపాయలు ఇన్సూరెన్స్ అండి, పది పదిహేను వందలు ఫిట్నెస్ అండి. తర్వాత నెంబర్ పెయింట్ కానీ దాన్ని కానివ్వండి పెయింట్ చేసుకుంటా పదిహేను వందలు వేసుకోండి, మొత్తం మొత్తం ఏదైనా కానీ తొమ్మిది వేలు అవుతున్నాయి. తొమ్మిది వేలు ఇంక వెయ్యి రూపాయలు మిగులుతున్నాయి. ఆ వెయ్యి రూపాయలు కూడా ఆ రోజు నీ బండి అయింది కాబట్టి ఆ రోజు నా కుటుంబానికి కూడా పనికి వస్తాయి. అది జగన్ గారు చేసిన మంచి పని అది.
మరి ఇప్పుడు చంద్రబాబు వస్తే ఫ్రీ బస్ పెడతా అంటున్నారు కదా, ఏమంటారు?
ఏమంటే తెలంగాణలో చూసాం కొట్టుకుంటున్నారు, ఫ్రీ బస్ పెట్టారు, ఆటో వాళ్ళు కొట్టుకుంటున్నారు సీట్ల కోసం. ఇది కూడా అలాగే అవుతుంది, మన మన ఆంధ్ర కూడా అలాగే అవుతుంది. అంతే, ఫ్రీ బస్ అనేది రాదండి. ఫ్రీ బస్ అయితే అందరు కూడా మా ఆటో వర్కర్లు కూడా నాశనం అయిపోతారు. ఏమండి అది అలా ఉంటది. చంద్రబాబు
మరి వైసీపీ గుండాయిజం ఎక్కువైంది అంటున్నారు కదా.
ఏమండి ఇప్పుడు మీరు రోజు చూస్తూనే ఉన్నాం, ఎక్కడైనా గుండాయిజం ఏముంది, గుండాయిజం ఏముంది చెప్పండి. ఇప్పుడు ఎవరైనా కూడా చూడండి, మీరు టీవీలో చూడండి, ఎవరు గుండాయిజం ఏం చేస్తున్నారు అనేది మీరు చూసి చూడండి. మీరు అన్ని ఛానల్ ఎంత ప్రచారం ఇదంటే ఒక మనిషి మీద బురద జల్లటం అనేది ఒక దుష్ట ప్రచారం అంతే నాకు తెలిసినంత వరకు.
అదంతా ప్రచారం అన్న, ఆటో ప్రచారం.
మేము అన్ని నియోజకవర్గాలు చూస్తున్నాము, అన్ని ఛానల్ చూస్తూ ఉంటాము, అన్ని చూస్తూ ఉంటాము. ఎవరు ఏం చేస్తున్నారు అనేది తెలుస్తానే ఉంటది. అలాగే మీరు చెప్పేది కాదు, చేసేది కాదు, ఏదైనా కూడా కరెక్ట్గా కళ్ళు కట్టినట్టుగా చూపిస్తున్నారు. ఇప్పుడు ఏ ఏం చేసినా, రాయి వేసినా పువ్వు వేసినా ఏం చేసినా కూడా మనం డైరెక్ట్గా చూస్తున్నాం, లైవ్లో చూస్తున్నాం. అది
గంజాయి అమ్మిస్తున్నారు అనేది అబద్ధం అన్న, అది ఈనాడు పేపర్లో రాశారు, అంత ఫేక్.
గంజాయి అమ్మించడం అనేది అసలు లేదు.
ఉమ్.
మొన్న నాని గారు చెప్తున్నారు కదా, వాళ్ళ అబ్బాయి మీద చంద్రబాబు గారు వచ్చి అనవసరమైన ఆరోపణలు machilipatnam లో చెప్పిన మాట అది
మచి machilipatnam లో చెప్పిన మాట
ఉమ్.
అనవసరం, ఫేక్ మాట అనమాట. ఏం
ఏదైనా మనిషి మీద బురద జల్లాలని ఉంటుందండి, ఇంకేం లేదు, దాని గురించి ఏం లేదు.
బురద జల్లాలని అది అంతే.
ఇప్పుడు మీరు నచ్చలేదు అనుకోండి, ఏం చేయాలి?
ఉమ్.
రైట్ కొట్టాలో అది బురద చేయాలో, ఏదో రెండింటిలో చేయాలి.
ఏదో చేయాలి.
ఉమ్.
పోలేరుగా నచ్చిపోతే తోటిపోటు మాటలు చెప్తూ ఉంటారు అంతే.
ఉమ్.
మనసాక్షి ఉండాలండి, ఏదైనా మనసాక్షికి పనిచేయాలి పార్టీకి, అంతే. నా అభిప్రాయం అంతే, నా ధోరణి అంతే. Okay.
Please subscribe dot news.